ఉస్మానియా ఆసుపత్రికి చేరుకున్నారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. దీంతో ఉస్మానియా ఆసుపత్రి దగ్గర పరిస్థితి ఉద్రిక్తత నెలకొంది. నిన్న ఆశా వర్కర్ల ఆందోళనలో గాయపడ్డ ఆశా వర్కర్లను పరామర్శించేందుకు కేటీఆర్ ఉస్మానియా ఆసుపత్రికి చేరుకున్నారు. కేటీఆర్తో పాటు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, మహబూబ్ అలీ, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉన్నారు. అయితే కేటీఆర్తో పాటు కొంతమందిని మాత్రమే ఆసుపత్రి లోపలికి అనుమతించడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. పోలీస్ జులుం నశించాలి అంటూ నినాదాలు చేస్తూ ఆందోళన చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. అటు ఇవాళ అసెంబ్లీ ముట్టడికి ఆశా వర్కర్లు పిలుపునిచ్చారు. ఈ తరుణంలోనే ఎక్కడికక్కడ జిల్లాల వారీగా ఆశా వర్కర్లను అడ్డుకున్నారు పోలీసులు. కొంతమందిని అరెస్టు చేశారు.
జరిగింది. మేమందరం నీతో ఉన్నాము, నువ్వు బాధపడకు. నువ్వు చేసింది నిన్న మామూలు విషయం కాదు. ధైర్యంగా ఉండు. మేము నీకోసం అసెంబ్లీలో మేము కొట్లాడుతాం. అసెంబ్లీలో ఆశాల తరఫున మేము కొట్లాడుతాం. మీరు ధైర్యంగా ఉండండి కలిసి. అర్థమైందా? టెన్షన్ పడకు. నీ పిల్లలకు కూడా నేను కలిసి ధైర్యం చెప్తాను. ఏడ మోత్కూరా మీ వాళ్ళకు జగదీష్ రెడ్డి సార్ పోయి ధైర్యం చెప్పొస్తాడు. కావాలంటే అవసరమైతే ఇంటికాడికి కూడా పోయేస్తాడు. తుంగతుర్తి తెలుసు, ఆయనది అక్కడనే కదా, సార్ది నాగారం. అందుకే సార్ ఇంటికి అవసరమైతే ఇంటికాడి దాకా పోయేస్తాడు అంటున్నా నీకోసం. సారు తెలుసు కదా.
నిన్న పడిపోతే సార్ రావాలనే పరిస్థితిలో ఉన్నా నేను. బయట ఉన్న ఏడుపు ఒకటే ఏడుపు నాకు సార్.
నువ్వేం చేస్తావు తమ్ముడు?
నేను మోటు పని చేస్తాను, గ్రానైట్ పని.
గంట సేపు మీ ఫ్యామిలీ మీరు మాట్లాడుకోరి. ఒకవేళ ఈడ ఓకే అనుకుంటే ఈడ, లేదంటే.